జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నేను ఏడో డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ ఎలక్షన్లో మరి ప్రజలందరూ కూడా ఇప్పటిదాకా నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని రానున్న భవిష్యత్తులో మరి ఇంకా మరింత ఎక్కువగా ఏరియా అభివృద్ధి కావాలనే సంకల్పంతో వాళ్ళందరూ ఉన్నారని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. గడిచిన కాలంలో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా nizamabad నగరానికి అరవై కోట్ల నిధులు కేటాయించడం, దాంతోపాటు నుడా నిధుల్లో భాగంగా మా డివిజన్కి మూడు కోట్ల రూపాయలు మరి అదనంగా కేటాయించి ఆ డివిజన్ అభివృద్ధికి తోడ్పడిన పెద్దలు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి రానున్న రోజులు కూడా అదేవిధంగా మరి మాకు సపోర్ట్ చేసి మా డివిజన్ ప్రజలకి ఇంకెక్కువ అభివృద్ధి కార్యక్రమాలు వారికి చేరువయ్యేలా చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ, డివిజన్ ప్రజలకు కూడా ఇన్ని రోజులు నేను చేసిన కార్యక్రమాలు, మీరు పడ్డ కష్టాలు కూడా ఒక్కసారి గుర్తు చేసుకుని రానున్న రోజుల్లో మరి అభివృద్ధి కోసమే ఓటేసే విధంగా ప్రభుత్వానికి ఓటేసి ప్రగతికి బాటలు వేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా డివిజన్ ప్రజలందరికీ కూడా నాకు వారి పూర్తి మద్దతు ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
మేము స్థానిక ఇరవై ఆరు డివిజన్ నుంచి కార్పొరేట్గా నామినేషన్ వేయడానికి వెళ్తున్నాము. అయితే ఈ సందర్భంగా మా గల్లీ ప్రజలు పెద్ద మొత్తంలో అందరు మేము వస్తామన్నా అంటూ వాళ్ళు సొంతంగా వాళ్ళు స్వచ్ఛందంగా నాతో రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి నామినేషన్ వేస్తున్నందుకు. అలాగే మా ప్రజలు కూడా అన్న మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి వేయండి, ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడే పథకాలు చాలా బాగా వచ్చినాయి, కేసీఆర్ ఉన్నప్పుడే అందరూ సంతోషంగా ఉన్నారు, పేదలకు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు రైతు బంధు రావట్లేదు, ఉన్న పెన్షన్లు కూడా సరిగా ఇవ్వట్లేదు, కొత్త కళ్యాణ లక్ష్మి తులం బంగారం అది ఇవ్వట్లేదు, కొత్త పెన్షన్లు ఒకటి కూడా ఇవ్వట్లేదు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఎక్కడిదక్కడ మొత్తం ఆగిపోయింది. డెవలప్మెంట్ అనేది మొత్తం పడుకుంది, ఆ ఆ రకంగా ఉంది. కాబట్టి రాబోయే రోజులలో కూడా మళ్ళా మన బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచి మాకు సేవ చేయాలని చెప్పేసి ప్రజలంతా కోరుకునడం వల్ల నేను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇరవై ఆరు డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. Thank you.
ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ మొదలైనాయి. ఈరోజు ఆఖరి రోజు. మేము ఈరోజు నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. నేను సీతారాంనగర్ కాలనీ అభ్యర్థిని. అక్కడ నైంటీ ఫైవ్లో, టూ థౌజండ్లో, టూ థౌజండ్ టూ థౌజండ్ ten వరకు ఒకసారి కౌన్సిలర్గా, రెండోసారి స్వతంత్ర అభ్యర్థిగా, మూడోసారి కార్పొరేటర్గా చేసి కార్పొరేషన్లో ఫ్లోర్ లీడర్గా పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండి నేను పనిచేయడం జరిగింది. నా పనిని గుర్తించి ఓట్లేసినటువంటి ఆ మహానుభావులకి ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేయడం వల్ల నన్ను మూడుసార్లు గెలిపించడం జరిగింది. కాబట్టి ఇప్పటికి కూడా ప్రజలు గుర్తించి స్థానికుడికి ఓటేసి గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఎయిత్ డివిజన్లో గత పదిహేను సంవత్సరాల నుంచి స్థానికుడు లేకుండా బయట వాళ్ళు వచ్చి ఇక్కడ గెలిచి వాళ్ళ లాభాలన్నీ చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతూ ఉన్నది. ప్రజలు ఎయిటీ ఎయిత్ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు గమనించాలి, మీరు స్థానికుడా కాదా, పనిచేసేవాడు అవునా కాదా, ప్రజల పట్ల అవగాహన ఉందా లేదా, కార్పొరేషన్ మీద అవగాహన ఉందా లేదా, అటువంటి వాళ్ళను గుర్తించి డబ్బుల కోసం కాదు, మీకు ఒక ఓటుకి ఐదు వందలు వేలు రెండు వేలు ఇస్తారచ్చు, కానీ ఐదు సంవత్సరాలు వాళ్ళ చుట్టూ తిరిగే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ గమనించండి, పైసలు ముఖ్యం కాదు, సమాజం అభివృద్ధి ముఖ్యం. కాబట్టి ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని మీరు ఓటేసి గెలిపించాలని సందర్భంగా నేను నా ఎనిమిదవ డివిజన్ మా ప్రజలందరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.